అందరికీ నమస్కారం అండి. ఇప్పటిదాకా ఈ మాస్టర్స్ చెప్పిందంతా వాస్తవం. పిరమిడ్ తయారైంది, పిరమిడ్లో ధ్యానం చేయాలి. అన్నపూర్ణేశ్వరి బాగుంది, 24 గంటలు ధ్యానం అన్నదానం జరుగుతూ ఉంటుంది. కమ్మగా తింటాం, ధ్యానం చేస్తాం. మరి పడుకోవాలి అంటే వసతి కావాలి కదా. మరి ఆ వసతి కోసమే ద్వారకా నివాసాన్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాము. మరి దానిలో అందరూ భాగస్వాములు అవ్వాలి. ఇప్పుడు ఇచ్చిన వీళ్ళు చెప్పిన ప్లాన్లు చాలా ఈజీగా ఉన్నాయి కదా. నెలకు 2000 ఒక 7 నెలల పాటు కట్టుకున్నామంటే మనం వచ్చినప్పుడు హాయిగా హ్యాపీగా ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరితో రికమెండేషన్ చేయించుకోకుండా మరి మనం హాయిగా ఉండొచ్చు. ఎందుకంటే ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసేదే సేవ. ఇక్కడ చక్కగా అన్నదానంలో సేవ చేస్తున్నాం, పిరమిడ్లో సేవ చేస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం. వసతి దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటి, నాకు రూమ్ ఇస్తారా, నేను అక్కడ చేస్తున్నా ఇక్కడ చేస్తున్నా ఇవన్నీ అనుకుంటున్నాం. మనకంటూ ఒకటి ఏర్పాటు చేసుకుంటే అది నిజమైన సేవ అవుతుందండి. దయచేసి అందరూ మీరు కానీ మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ అందరమే ఈ ద్వారకా నివాసులో భాగస్వాములు అవుదాం మిత్రులారా. Thank you, thank you.